వ్యక్తిత్వాలు ఎప్పుడు ఒక్క రోజులో నిర్మాణం కావండి. వెధవలా వెయ్యేళ్ళు బతికే కన్నా మంచివాడిలా బతుకుతూ బతుకుతూ మనిషి చచ్చిపోయినా ఆనందమే. చెడిపోయేవాడు కూడా ఒక్క రోజులో చెడిపోడు. వాడు చెడిపోతూ చెడిపోతూ సర్వనాశనం అయిపోతాడు. వాడి వ్యక్తిత్వం కూడా అలానే తయారవుతుంది. ఈ మంచితనం అనేది కూడా ఒక గుదిబండ లాంటిది. ఆ మంచితనం ఆధారంగా వ్యక్తిత్వం నిర్మాణం అయితే మనిషి పోవాల్సిందే తప్ప అది పోదు. అందుకే నేనే ఎప్పుడో చాలా చిన్నప్పుడు రాశా కవితలో, పరువు చాలా బరువైంది, అందరూ మోయలేరు, మోయటం అలవాటైన వారు పక్కకు తోయలేరు. కాబట్టి వ్యక్తిత్వం అనేటువంటిది ఎలా నిర్వచిస్తాము అంటే మనం ఎలా బతకాలనుకున్నామో దాని ఆధారంగా నిర్వచించాలి తప్పిస్తే ఇలానే ఉంటుంది అని ఎవరం కూడా చెప్పలేము. కాకపోతే స్థూలంగా మంచి చెడు అనేది మనిషి తనకున్న వివేచనతో బేరీసు వేసుకోవడం, దాని అనుగుణంగా విశ్లేషించడం అంతే.